హాయ్ వివర్స్, మనం వచ్చేసి 1వ తరగతి తెలుగు తోట అనేటువంటి చూస్తూ ఉన్నాము. గుణింతాళము, గుణింతాళాన్ని మనం తెలుసుకుందాము. గుణింతాలని తెలుసుకుందాము. గుణింతాళము, గుణింతాళము అచ్చుల మారు రూపాలము, హల్లులకే మేము ప్రాణాలము, హల్లులకి మేము ప్రాణాలము. ఇక్కడ వచ్చేసి ఆకు గుర్తు తలకట్టు అంటామంట. ఆ అనేటువంటిది గుర్తులు ఏమంటారు? తలకట్టు. తర్వాత ఆకు గుర్తు వచ్చేసి దీర్ఘము. ఈకి గుర్తు గుడి, ఈకి గుర్తు గుడి దీర్ఘము. తర్వాత ఊకి గుర్తు కొమ్ము, ఊకి గుర్తుని కొమ్ము దీర్ఘము. రూకి గుర్తు రుత్వము, రూకి గుర్తు రుత్వ దీర్ఘము. ఏకు గుర్తు యత్వము, ఏకు గుర్తు ఏత్వము. ఐకి గుర్తు ఐత్వము, ఓకి గురువు ఓత్వము, ఓకు గురువు ఓత్వము, ఔకు గుర్తు ఔత్వము. ఇక్కడ పిల్లలు చిత్రాలు చూడండి, వాటి గురించి మాట్లాడండి. కడవ, కాకర, విమానం, చీమ, తుపాకీ, తూనీగా, కృష్ణుడు, నెమలి, గేదె, పైరు, కొడవలి, కోతి, నౌక. ఇక్కడ పై చిత్రాల్లో పదాల్లో క్రింది గుర్తులతో ఉన్నటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. తర్వాత వీటికి వచ్చేసి గోళాన్ని క్రింది అక్షరాలకు వాటి గుర్తులకు జతపరచండి. తర్వాత క్రింది బొమ్మలు దీర్ఘము గుడి, గుడి దీర్ఘము గల గుణింతాక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లను చెప్పండి. తాత, కాకర, మిరప, జింక, చీమ, పీత, పీత. క్రింది గళ్ళలో ఉన్నటువంటి వాటిని గుర్తించి రంగులు అనేటువంటి వేయండి. తర్వాత గుణింతాల గుర్తులను ఏ విధంగా కలపాలనేటువంటిది ఇక్కడ చూసి నేర్చుకోండి. పిల్లలు చిత్రానికి తగిన రంగులు వేయండి, పేరు రాయండి. కాకర.